ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ సంతలో వచ్చేసి 5,000 నుండి 1,00,000 రూపాయల వరకు రోజుకి 20 లీటర్లు పాలిచ్చే ఆవు, రెండో ఈత, మూడో ఈత, మీకు ఎలాంటి జాతి ఆవు కావాలంటే అలాంటిది. అలానే లక్షల్లో ఆవులు, వేలల్లో జనాలు అండి. ఈ సంతలో కొనేటోళ్ళు తక్కువ, మోసం చేసేటోళ్ళు ఎక్కువ. ఈ సంత ఎక్కడ ఏ టైంకి స్టార్ట్ అవుతుంది అనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. లాస్ట్ చూడండి అబ్బా, వీలైతే సేవ్ చేసుకుని పెట్టుకోండి అండి. చాలా వరకు చాలా ఫేక్ జరుగుతుంది ఇక్కడైతే. లక్షల్లో ఆవులు వచ్చినాయి అబ్బా, వేలల్లో జనాలు, కొనేటోళ్ళు తక్కువ, మోసం చేసేటోళ్ళు ఎక్కువ. ఈ సంత ఎక్కడ? నిజానికి ఈ సంతలో ఒక్కసారి మీరు దిగితే బయటికి రావడానికి అర్ధ గంట టైం పడుతుంది. మరి రియలా ఫేక్? అలానే మనకు 5,000 నుండి 1,00,000 రూపాయల వరకు ఆవులు దొరుకుతున్నాయి. మీకు ఏ జాతి ఆవు కావాలంటే అన్ని రకాల జాతిల ఆవులు దొరుకుతున్నాయి. వివిధ రాష్ట్రాల నుండి ఆ సంతలో వస్తుందండి. ఆ సంత టైం వచ్చేసి రాత్రి 12 గంటలకు స్టార్ట్ అయితే పొద్దున 7 గంటలకి క్లోజ్ అవుతుందండి. సో మన చాలామంది మన సబ్స్క్రైబర్లు ఇదే విధంగా చాలామంది నాకు అడిగింది ఒకటే, భయ్యా మీరు మన కాడ కాకుండా మన తెలంగాణ స్టేట్లో కాకుండా బయట రాష్ట్రంలో వెళ్ళి ఒకసారి వీడియో తీయండి. సో చాలామంది ఒకటే సంత పేరు చెప్పారు నాకు, ఈరోడ్ సంత అని చెప్పారండి, పుంగనూరు చెప్పారు, వైజాగ్ చెప్పారు. సో నేను వైజాగ్లో వీడియో తీసాను, అక్కడ అనిమల్ ఎంత వస్తుందో కూడా నేను పెట్టాను, వెళ్ళొద్దని కూడా. సో నిజానికి బయట రాష్ట్రంలో వెళ్తే మనకు తక్కువగా దొరుకుతుందా లేదా అనేది ఇప్పుడు పాయింట్ వచ్చేసి అండి. ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి, చుక్కలు ఆగిపోతాయి అబ్బా. చాలామంది బయటకు వెళ్ళి కొనాలని అనుకుంటున్నారు కదా, ఈ వీడియో చూస్తే అర్థమైపోతుంది. మన కాడ 70, 75, 80 వేలు పెడితే రోజుకి 14 లీటర్లు పాలిచ్చే దొరుకుతుంది. మరి ఇదే 14 లీటర్లు పాలిచ్చావు బయట రాష్ట్రంలో కొంటే మనకు ఎంత దొరుకుతుంది? 50,000 దొరుకుతుందా, 40,000 దొరుకుతుందా అనేది ఈ వీడియో చూపిస్తా. అసలు ఈ సంత చూపిస్తా, మీకు కళ్ళు తిరిగిపోతాయి అండి. అసలు నిజానికి ఇంత తక్కువలో దొరుకుతుందా లేదా, దీనికి డబల్లో దొరుకుతుందా లేదా, యాస్టీస్గా మన కాడ దొరికే ప్రైజే అక్కడ దొరుకుతుందా? అలానే అండి, ఆ సంతలో తీసుకుంటే ఒక అనిమల్ కానీ రెండు ఆవులు తీసుకున్నా కూడా అండి, మీరు ఆ సంత నుండి కనీసం 800 కిలోమీటర్, ఆ సంత నుండి చుట్టూ రౌండ్గా 800 కిలోమీటర్లు ఎక్కడైనా ఉండనబ్బా, 750 నుండి 800 కిలోమీటర్కి డిసం కిరాయి కానీ ట్రాలీ కిరాయి వచ్చేసి 25,000 అయితే డిషం కిరాయి వచ్చేసి మనకు 40,000 రూపాయలు డిషం కిరాయి అవుతుంది. బయట దారి ఖర్చులకు వాళ్ళకు వీళ్ళకు ఇచ్చుకుంటా మీకు 55,000 రూపాయలు డిషం కిరాయి వస్తుంది. సో నేను అక్కడ వెళ్ళి మరి వచ్చాను మీకోసమని చాలా దూరం వెళ్ళి వీడియో చేశానండి. ప్లీజ్ వీలైతే ఒక లైక్ చేయండి అబ్బా. కనీసం 1000 కిలోమీటర్ పోయి వచ్చాను. ఈ వీడియో మీకోసమే తీస్తున్నాను, ఎందుకంటే చాలామంది మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు, భయ్యా ఒకసారి బయట రాష్ట్రం వెళ్ళి ఒక వీడియో తీయండి మా కోసం, మేము కూడా బయట రాష్ట్రం వెళ్ళి ఒకసారి ఆవులు తీసుకోవాలనుకుంటాం, మన కాడ కంటే బయట రాష్ట్రంలో చాలా తక్కువకు దొరుకుతుందట రీజనబుల్ ప్రైస్లో, నిజమైన కాదా అని అడిగారండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒపీనియన్ ఖచ్చితంగా మారిపోతుందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే బయట రాష్ట్రం కంటే మన రాష్ట్రంలో తీసుకుంటేనే బెటర్ ఏమో, ఒక ఆవు కానీ రెండు ఆవులు అయినా సరే. సో మన కాడనే తీసుకుంటేనే బెటర్ అని మీకు ఈ వీడియో చూసిన తర్వాత తెలుస్తుంది. నాకు తెలిసినంత వరకు చాలామంది రీజనబుల్లో అని అనుకుని నేను కూడా కొందామనే రీజనబుల్లో వస్తుంది, కానీ చాలామంది వీడియోలు చూసి మోసపోతున్నారండి. మా కాడ తక్కువలో వస్తున్నాయి, మా కాడ తక్కువలో వస్తున్నాయని, బయట రాష్ట్రాల్లో తక్కువలో వస్తున్నాయని నమ్మి వెళ్తున్నారబ్బా. సో ఇలా నమ్మి మోసపోతున్నారు. తక్కువలో ఎక్కడ లేదండి. కనీసం రోజుకి 14 లీటర్ పాలు ఇచ్చావు మన కాడైనా. నేను అక్కడ కూడా కనుక్కునేది ఏంటంటే అక్కడ వచ్చేసి మన కాడ బయట రాష్ట్రంలో డిఫరెంట్ 2-3 వేల రూపాయలు. నాకు అప్పుడు అనిపించింది, ఛీ అమ్మ ఇంత దూరం వచ్చి ఈ 2-3 వేల రూపాయల కోసమని నేను ఇంత దూరం కనీసం 900 850 కిలోమీటర్లు పోయానండి. నేను రోజుకి 14 లీటర్లు పాలు ఇచ్చి ఆవు తీసుకోవాలని అనుకుంటే రెండో ఈత ఆవు వాళ్ళు చెప్పింది ఒకటే. వాళ్ళు నాకు ఏం చెప్పారో తెలుసా అబ్బా, రోజుకి 14 లీటర్ పాలు ఇచ్చావు ఫస్ట్ నాకు 80,000 చెప్పారు. తర్వాత మెల్లమెల్లగా తగ్గుకుంటూ లాస్ట్ ఫైనల్గా 75,000 చెప్పారు. తర్వాత 70,000 రూపాయలకి ఫిక్స్ కూడా చేశారు వాళ్ళు. ఆ నుండి నేను ఇంటికి వేసుకొస్తే ఎంత, ఒక ఆవు రెండు ఆవులు తీసుకున్నా కూడా ట్రాలీ కిరాయి 25,000 రూపాయలు. 25,000 రూపాయలు ట్రాలీ కిరాయి, మధ్యలో ఎవరైనా పట్టుకుంటే వాళ్ళకింత వీళ్ళకింత వాళ్ళకింత వాళ్ళకింత వీళ్ళకింత ఇచ్చుకుంటా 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 30-35 వేల రూపాయలు అవుతుంది. ఇదంతా పెట్టే బదులు అదేదో నేను నా కాడనే తీసుకుంటే నాకు మంచి ప్రైజ్లో వస్తుంది, నాకు కలిసి వస్తుంది ఇక్కడ. సో చాలామంది నాకు అప్పుడు అనిపించింది ఏంటంటే, ఈ అమ్మ ఇంత దూరం ఉండి పోయి తీసుకొస్తే అంటే బిజినెస్ చేసేవాళ్ళు చాలామంది అంటే దీన్ని బట్టి ఈ లెక్క బట్టి చూసుకుంటే మనం అనుకుంటున్నాం వీళ్ళకి వేలకు వేలకు వస్తుందేమో అని. దాన్ని బట్టి ఆ బిజినెస్లో 1000, 2000, 3000 రూపాయల కంటే ఎక్కువ రావట్లేదు వాళ్ళకు కూడా. సో అప్పుడు నాకు అనిపించింది, సో ఇక్కడ ఏంటంటే బిజినెస్ ఇక్కడ, సో బిజినెస్ పరంగా వెళ్తున్నారు కాబట్టి 1000, 2000. అప్పుడు నేను గతంలో నాకు తెలియక వేలకు వేలకు వస్తుందని నేను అనుకున్నట్టే 2-3 వేల రూపాయల కంటే ఎక్కువ ఎవరికి వస్తలేవు అబ్బా. అది కూడా వస్తే వస్తాయి, ఒక్కొక్కరు ఒకదాని మీద వస్తే ఇంకో దాని మీద వస్తే వస్తే లేకపోతే రాదని వదిలేస్తారు కొందరైతే. సో గైస్ ఒకటి గుర్తుపెట్టుకోండి అబ్బా, నేనేమి బిజినెస్ చేసే వాళ్ళని గొప్పగా వాళ్ళు ఏదో ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు వాళ్ళని నేను మెచ్చుకుంటలేను. కాకపోతే ఎవరైనా బతకడానికి ఇక్కడ చేస్తుంది. సో మనం అంత దూరం వెళ్ళి తీసుకురాలేం కాబట్టి, సో వీళ్ళు అంత దూరం నుండి వెళ్ళి మరి తీసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళ ఛార్జెస్ వాళ్ళ కూలీ మందం వాళ్ళు తీసుకుంటున్నారు. సో దాన్ని పక్కన పెట్టేయండి. ఫస్ట్ అయితే మీకు సంతానం అయితే చూపిస్తా, అసలు వెళ్ళి కొనాలనా వద్దా అనేది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చకపోతే లైక్ చేసి వెళ్ళండి అబ్బా. లేకపోతే ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ చేద్దాం అని అనుకునే వాళ్ళు బయట రాష్ట్రంలో కూడా తీసుకుందాం, మనం బయట రాష్ట్రంలో తక్కువకు వస్తున్నాయట అని అనుకునే వాళ్ళైతే ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది అప్పుడు నిజానికి తక్కువలో ఉందా లేదా అనేది అప్పుడే అర్థమవుతుందండి అసలు మనం బయట రాష్ట్రంలో కొనాలనా వద్దా అనేది. ఒకవేళ మీరు షేర్ చేయలేని పరిస్థితి ఉంటే లైక్ చేయండి. ఎవరైనా ఫార్మింగ్లో వద్దాం, ఆవులు తీసుకుందాం బయట రాష్ట్రంలో అని అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో రీచ్ అవుతుంది, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది బయట రాష్ట్రం వెళ్ళి కొనాలనా వద్దా అనేది. చాలా ఫేక్ ఉంటుందండి, ఎందుకంటే మనం కొనలేము, బయట రాష్ట్రంలో కూడా యాజ్ it is price అయితే ఉందబ్బా. సో ఎందుకంటే మీ కాడ మీ సర్కిల్లో ఉన్న కాడనే మీరు తీసుకోండి, కానీ ఏదో వీర లెవెల్లో అయిపోయి బయట రాష్ట్రం వెళ్ళి కొందాం మనం 50,000 60,000 రోజుకో 10-10 లీటర్ ఇచ్చేది పట్టుకొద్దాం అని నేను కూడా అట్లనే ఉరికిన ఈడు నుండి ఇక్కడ అక్కడ కూడా కాదు 900 కిలోమీటర్లు వెళ్తే అక్కడ వెళ్తే వాడు చెప్పింది నాకు ఒకటే, 10-10 లీటర్లు ఇచ్చేది అడిగితే 1,80,000 రూపాయలు చెప్పారు నాకు. 1,70,000, 1,20,000, 1,30,000. బా కానీ ఆ సంతాన్ని మెచ్చుకోవాలన్నా అండి, ఏం ఘన సంత అంటే అది. అబ్బబ్బబ్బా. లక్షల్లో ఆవులు వచ్చినాయి, నిజానికి వేలల్లో జనాలు ఉన్నారు, కానీ అక్కడైతే కొనేటోళ్ళు తక్కువ అమ్మేటోళ్ళు ఎక్కువ. ఆడ ఆవులు అయితే వీర లెవెల్లో ఉన్నాయండి. అన్నీ ఫస్ట్ సెకండ్ థర్డ్ లాక్టివేషన్ కటింగ్ ఆవులు ఒక్కటి రాలే, అన్నీ ఒక రేంజ్లో ఉన్న ఆవులు అయితే వచ్చినాయండి. కానీ ప్రైజ్లు మాత్రం తడిసి మోపు అవుతాయి అబ్బా. సో ఎప్పుడు అదే విధంగా బ్యాలెన్స్ అవుతూ ఉంటుందట, కానీ తక్కువ అయితే కావట. సో మీరు సంత చూపిస్తా, వీడియో లాస్ట్లో చూసేయండి, వీలైతే లైక్ చేయండి.
ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి అబ్బా. మన సబ్స్క్రైబర్లు చాలామంది అడిగింది నన్ను ఒకటే, భయ మన రాష్ట్రంలో కాకుండా బయట రాష్ట్రం వెళ్ళి కొంటే అట చాలా తక్కువగా వస్తుందని చెప్పారండి. అయితే నాకు రీసెంట్గా PMEGP loan sanction అయింది. సో మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళైతే వాళ్ళకి తెలిసే ఉండదు, మనకు రీసెంట్గా 5 లక్షల లోన్ అయితే శాంక్షన్ అయింది. సో 5 లక్షల లోన్ శాంక్షన్ అయింది. ఇక మన కాడ తీసుకునేందుకు మంచిగా బయట రాష్ట్రానికి వెళ్ళి 5 లక్షల్లో ఒక 10 ఆవులు పట్టుకొద్దామని అయితే ఉరికినాండి. 50-50 వేలు దొరుకుతాయి అయితే అని అనుకుని. కానీ అక్కడ వెళ్ళినాక నాకు తెలిసిందంటే నేను పెద్ద బుగ్గగానే అయిపోయిందని నాకు అప్పుడే అర్థమైంది. ఎందుకంటే వీడియోలు చాలామంది పెడుతూనే ఉన్నారు యూట్యూబ్ ఛానల్లో. ఏంటంటే మా కాడ 5,000కు ఉంది, మా కాడ 10,000కు ఉంది, మా కాడ 50,000కు ఉంది, మా కాడ 60,000కు, మా కాడ 70,000కే 10-10 లీటర్ ఇచ్చేట్టు ఉందని చెప్తున్నారు వీడియోలో, బయట రాష్ట్రంలో అది కూడా. సో చాలామంది నాకు చెప్పిన సంత ఒకటే అండి, ఈ రోడ్ సంతలో అట మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. అయితే ఈ రోడ్ సంత మా కాడ నుండి ఈ రోడ్ సంత ఎంత ఉందంటే అండి అక్షరాల 950 కిలోమీటర్లు వస్తుంది. మరి అంత దూరం నేను పోయి తీసుకోవాలన్నా అంటే సరే పోదాం, బయట రాష్ట్రం మన కాడ ఉంది 5 లక్షలు, మన కాడ తీసుకుంటే కనీసం దాంట్లో 4-5 ఆవులే వస్తాయి, బయట రాష్ట్రంలో 10 ఆవులు వస్తున్నాయి, మనకు మస్తు 5కు 5 బెనిఫిట్ అని అనుకునే వెళ్ళినా. కానీ అక్కడ వెళ్తే నాకు తెలిసింది ఏంటంటే మన కాడ రోజుకి 14 లీటర్లు పాలు ఇచ్చే ఆవు 70 నుండి 80 వేల మధ్యలో దొరుకుతుంటే, అదే నేను ఈ ఈరోడ్ సంత రాత్రి 12 గంటలకు స్టార్ట్ అవుతుంది, పొద్దున 7 గంటల గంట క్లోజ్ అవుతుందట అండి. ఈ సంతలో అబ్బా ఆవులు లక్షల్లో ఆవులు ఉన్నాయి, వేలలో జనాలు. ఈ సంతలో మనం ఒక్కసారి దిగితే బయటికి రావడానికి అర్ధగంట టైం పడుతుంది, అంత క్రౌడ్ ఉంటుంది అబ్బా. మంచి వెదర్కి తట్టుకొని మంచి మిల్కింగ్ ఆవులు అయితే దీంట్లో ఉన్నాయి. హెచ్ఎఫ్, జెర్సీ, సాహివాల్, గిరి, కాంక్రీట్, మీకు ఏ ఆవు కావాలంటే ఆవు. బర్రెలు మాత్రం దొరకవండి, బర్రెలు చాలా తక్కువ వస్తాయి ఈ సంతలో. ఒక బర్రెలు ఒక 150 వస్తే ఆవులు మాత్రం మీకు లక్షల్లో ఆవులు నిజంగానే ఉన్నాయండి. ఇక్కడైతే జనాలు వాటి తగ్గట్టే. మీరు ఒక డిషం ఎక్కి చూస్తే మీకు ఒక జాతర ఆవు పడుతుందండి. ఏం జాతర రా బాబా అంటే ఇది మనకు ఈరోడు సంత జాతర అవుతుంది. ఆ రోజు అయితే రాత్రి 12 గంటలకు స్టార్ట్ అవుతుంది. చాలా ఆవులు ఉన్నాయండి ఇక్కడ. నేను రోజుకి 14 లీటర్ పాలు ఇచ్చావు ఎంత అడిగానో తెలుసా ఇక్కడైతే. వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే మొత్తం తమిళనాడు అండి, ఇది తమిళంలో మాట్లాడతారు వాళ్ళు వచ్చేసి. సో మరి ఎట్లా మేనేజ్ నేను చేశానంటే నాకు తెలుగు వస్తుంది, హిందీ మామూలుగా, మనకు తమిళ రాదు. నేను అడిగింది ఒకటి ఇంగ్లీష్లో, ఆ భయ ఇది ఎంతకు వస్తుందని వాళ్ళని అడిగితే ఇంగ్లీష్లో అది కూడా అర్థమవుతలేదు వాళ్ళకి కనీసం. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్లో చెప్పిన how much cost 65, 75 అట్లా అడిగితే వాళ్ళు ఏమని చెప్పారంటే నాకు రోజుకు 14 లీటర్లు పాలు ఇచ్చావు అడిగాను. వాళ్ళు నాకు చెప్పేది, వాళ్ళు చెప్పింది నేను వింటే దడుచుకోపోయినా నేను దెబ్బకి, అంత దూరం వచ్చి గీ రేటుగా అడిగానని. అంటే వాళ్ళు నాకు చెప్పింది ఒకటే, రోజుకు 14 లీటర్లు పాలిచ్చావు, రెండో ఈతావు, క్రాస్ జెర్సీ సాహివాల్ మిక్సింగ్ ఉన్న ఆవుని అడిగానండి నేనైతే. వాళ్ళు నాకు ఎంత చెప్పారంటే మన కాడ తీసుకుంటే 75 నుండి 80 వేలే వస్తుంది. సో ఈ ఈరోడు సంతలో నేను పొద్దున 4 గంటలకు అడిగాను రేటు దిగుతాయట ఆ టైం కని అడిగితే నాకు చెప్పింది 85,000 రూపాయలు. ఆ 85,000 రూపాయలు నేను మా ఇంటికి తీసుకొసి నాకు పడుతున్న కాస్ట్ వచ్చేసి 95,000 రూపాయలు. ఇంత దూరం వచ్చి గీ రేటు ఏందిరా అంటే పొద్దున 6 గంటలకు అడిగిన, మళ్ళీ 6 గంటలకంటే పాపం అటు ఇటు ఆయన కూడా అలసిపోయి విసుకుపోయిండేమో నేను బతలాడేసరికి అండి. లాస్ట్కి 75,000 రూపాయలకి ఇస్తా అని చెప్పిండు. 75,000కు పట్టుకొస్తే నాకు 15,000 రూపాయలు ఖర్చు ఒక ఆవు మీదనే. అంటే ఇక్కడ మనకు డిషం కిరాయి వచ్చేసి అండి 40,000 రూపాయలు డిషం కిరాయి, దారి ఖర్చులకు 10,000, మన తిండి తినడం కోసం ఒక 5,000, మొత్తానికి 55,000 డిషం కిరాయి. అదే మనకు చిన్న ట్రాలీ అయితే 25,000 రూపాయలు ట్రాలీ కిరాయి, మన దారి ఖర్చులకు 10,000, మన తిండికి దానికి దీనికి ఒక 5,000, 35,000 రూపాయలు. ఒక్క ఆవు అయినా రెండు ఆవులు వేసుకొచ్చినా కూడా గింత ఛార్జెస్ పెట్టుకుని గింత దూరం వచ్చి నాకు అనిపించింది ఒకటే, నాకు మొత్తానికి 3,000 రూపాయలు ట్రాలీ కిరాయి బొక్క అయిపోయిందని అనుకున్నా, ట్రావెలర్స్ ఛార్జెస్. సో ఈ సంతకు నేను నిజంగా వచ్చానా లేదని మీరు డౌట్ వస్తుంది ఏమైనా ఒక సెల్ఫీ వీడియో దిగాను ఆడైతే. కానీ మొత్తానికి చెప్పుకోవాలంటే అబ్బా ఒక జాతర, అసలు మొత్తం జాతర కాదండి, ఇంత పెద్ద సంత మీరు ఎప్పుడు చూడుంటారు అసలు. ఈ సంతలో మీరు దిగారంటే కనీసం బయటికి రావడానికి అర్ధ గంట టైం పడుతుంది. కానీ ఈ సంతలో మీకు ఏ ఆవు కొనాలనేది కూడా అసలు మీకు అంచనా అనేది రాదు. ఎందుకంటే అన్నీ మంచి బ్రీడ్ ఆవులు, మంచి మిల్కింగ్ ఆవులే ఈడ అండి. ఒక రేంజ్లో ఉన్నాయి అబ్బా ఇక్కడ ఆవులు అయితే. ఈ సంతలో అయితే నేను మీకు సంతను చూపిస్తున్నాను కానీ ఆవులను చూపించలేకపోతున్నాను. ఎందుకంటే సంత ఎంత పెద్దగా ఉందో దాన్ని తగ్గట్టే ఆవులు అయితే వస్తాయండి. మామూలు క్రౌడ్లో లేదబ్బా. ఈ సంత వచ్చేసి కనీసం ఒక 10 ఎకరాల్లో ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్.